శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 316వ భాగము 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో పరమాత్మ అర్జునునికి ఏం చెప్పారు? అర్జున విను, జ్ఞానాలలోకి శ్రేష్టమైన జ్ఞానాన్ని నీకు బోధిస్తున్నాను అన్నాడు. ఇంకా ఏం చెప్పాడు? ఈ జ్ఞానం స్మృతులలో చెప్పబడిన యజ్ఞయాగాది విషయకమైనటువంటి జ్ఞానాల కంటే శ్రేష్టమైనది, అంటే అన్ని జ్ఞానాల కంటే శ్రేష్టమైనది. ఈ ఎపిసోడ్ కూడాను మొదటి శ్లోకం యొక్క కంటిన్యూవేషనే. కాబట్టి నిన్న చెప్పిన విషయం ఏమిటి? అన్ని జ్ఞానాలలో అంటే ఏంటి? స్మృతుల్లో చెప్పబడినటువంటి జ్ఞాన రకరకాలు యజ్ఞము, యాగాలు, యజ్ఞాలు, ఇటువంటి జ్ఞానాలన్నింటికంటే కూడాను పరమశ్రేష్టమైనది కాబట్టి ఇది ఉత్తమ జ్ఞానం అన్నాడు అనమాట. ఆ జ్ఞానాలన్నీ ఏంటి? ఆ యజ్ఞయాగాది కర్మలు మొదలైన జ్ఞానాలన్నీ బహిరంగ సాధనలు మాత్రమే. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ జ్ఞానం ఉంది చూసావు, ఇది అంతరంగ సాధనకి ఉపయోగపడేటువంటి జ్ఞానము కాబట్టి ఇది ఉత్తమ జ్ఞానము అని చెప్పాను నేను అంటున్నాను అనమాట. ఇప్పుడు 13వ అధ్యాయంలో మనకి 8వ శ్లోకం నుంచి అమానిత్వాది గుణాలన్నీ చెప్పాడు కదా స్వామి. అమానిత్వ గుణాలన్నీ చెప్పి ఏం చేశాడు? ఇదే జ్ఞానము అని కూడా అనేశాడు. ఈ గుణాలే జ్ఞానం అని కూడా అన్నాడు అనమాట. మనం దాని గురించి కూడా ముచ్చరించుకున్నాం. అయితే ఆ గుణాలు చెప్పి ఇదే జ్ఞానం అని చెప్పినా ఈ జ్ఞానాల వలన పరాసిద్ధి కలుగుతుంది అని చెప్పలేదు. అంటే కైవల్యం, మోక్షం కలుగుతుందని మాత్రం చెప్పాల. ఇదే జ్ఞానం అనేసాడు. అంటే జ్ఞానం లేబుల్ వేసేసాడు వాటికి, ఆ 20 అమానిత్వాది గుణాలకి. అయితే ఇదే జ్ఞానం అనేశాడు, అయినా ఈ జ్ఞానం వల్ల మీకు మోక్షం కలుగుతుందని మాత్రం చెప్పలేదన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి అమానిత్వాదులు జ్ఞానము ఆత్మప్రాప్తికి అంతరంగ సాధనాలు అయినప్పటికీ కూడాను ప్రకృతి పురుషుల వివేకం ఉంది చూశారు, వివేక జ్ఞానము. ఈ జ్ఞానం అనేది, ఇప్పుడు చెప్పబోయేటువంటి జ్ఞానం అనేది ఆ జ్ఞానాల కంటే చాలా ఉత్తమమైందయ్యా అని గట్టిగా చెప్తున్నారు స్వామి.
అంతేకాక ఇంకొక అర్థం కూడా ఉందన్నమాట. ఏంటి? ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి ఈ పరమాత్మ జ్ఞానము Bhagavadgita లోని ఇతర అధ్యాయాల్లో కూడా చాలా దగ్గర చెప్పబడింది, అది ఖచ్చితంగా చెప్పబడింది. కానీ ప్రత్యేకత ఏమిటంటే ఈ సత్వ రజస్తమో గుణాలు అనేటువంటి ఈ మూడు గుణాల యొక్క చర్చ ఉంది చూశారు. ఈ చర్చ ఇతర అధ్యాయాల్లో మనకెక్కడా కనిపించదు. కాబట్టి త్రిగుణాతీతుడు కావాలంటే ఏం కావాలి? త్రిగుణాతీతుడు కావాలంటే సత్వగుణం యొక్క బాగా ప్రాబల్యం, మిక్కుటమైనటువంటి సత్వగుణాన్ని సంపాదించాలి. మరి సత్వగుణాన్ని బాగా వృద్ధి చేసుకోవాలంటే ఈ గుణాల్ని ముందు విశ్లేషణ చేయాలి. ఏంటి ఈ తమోగుణం ఏంటి, రజోగుణం ఏంటి, సత్వగుణం ఏంటి, వీటి లక్షణాలు ఏంటి, వీటి యొక్క ఇవి ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా విశ్లేషణ చేసినప్పుడు మాత్రమే మనము గుణాతీతుడు కాగలడు, గుణాల నుంచి అతను విడువడగలడు. ఇప్పుడు అపథ్యకరమైనటువంటి పథ్యం లేనటువంటి వస్తువులని వదిలేస్తే కానీ, పథ్యం కాని వస్తువులని వదిలేస్తే కానీ రోగికి ఆరోగ్యం కుదరదు. ఇప్పుడు కేవలం మందు, వ్యాధిని నయం చేసే మందును తీసుకోవడమే కాదు, దానికి పథ్యం కూడా సరిగా ఉండాలన్నమాట. కాబట్టి ఆయుర్వేదంలో అంటాడు, ఒక మామూలుగా ఆయుర్వేదంలో ఒక సూక్తి ఉందన్నమాట, ఏది? పథ్యం సరిగా ఉంటే మందుతో ఏం పని, పథ్యం సరిగా లేకపోతే మందుతో ఏం పని అంటారు. చూడండి, చాలా తమాషాగా ఉంటుంది అన్నమాట ఇది. పథ్యం సరిగా ఉంటే మందుతో పనే లేదు, పథ్యం సరిగా లేకపోతే మందుతో కూడా పనే లేదు అంటాడనమాట ఆయుర్వేదం. కాబట్టి ఇది వరకు ఎన్నోసార్లు నీకు ఈ జ్ఞానాన్ని బోధించి ఉన్నప్పటికీ మళ్ళీ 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 నీకు మాటలు మార్చి మార్చి చెబుతున్నాను అని చెప్తున్నాడు అర్జునుడికి భగవంతుడు. అధ్యాత్మ విషయం అంటే ఏంది? బ్రహ్మ విషయం. అది అంత సులభంగా అర్థం కాదు. ఈ బ్రహ్మ విషయం, బ్రహ్మతత్వము, ఈ వివేకము, క్షేత్ర క్షేత్ర వివేకము అంత సులభంగా అర్థం కావు. కాబట్టే పదే పదే చెప్పవలసి ఉంది, మనం కూడా పదే పదే వినవలసి ఉంది. అనేక సార్లు శ్రవణం చేస్తే కానీ మనకి ఈ కాన్సెప్ట్స్ మనకి ఎక్కవు. కాబట్టి పదే పదే చెప్పాలి, పదే పదే వినాలన్నమాట. శంకర్ల వారు వేదాంత డిండిమలు అంటారు, నిదుర లేచిన దాదిగా నిదురవచ్చుదనుక బ్రహ్మాత్మ చింతన దనరవలయు, మరణమతి దూరమున లేదు మానవులకు, ఆలకింపుడు ఇదే వేదాంత భేరి అంటాడనమాట శంకర భగవత్పాదులు వారు. బంధం తొలగాలంటే మనకేం కావాలంటే అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ దారి నుంచి వచ్చిందో ఆ దారిని, మార్గాన్ని మనం ముందు తెలుసుకోవాల్సి ఉంటుంది. మనకున్నటువంటి బంధం తొలగాలంటే ఆ బంధం ఎట్లా వచ్చింది, ఏ మార్గంలో వచ్చిందో తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఈ బంధం అనేది త్రిగుణాల వలన కలిగింది అని తెలుసుకుని ఈ త్రిగుణాల వల్లనే మనకి బంధం కలిగిందని తెలుసుకోవడము, తర్వాత దానిని ఆ త్రిగుణ ఆ బంధాన్ని నివృత్తికి కావలసినటువంటి ఉపాయాలని తెలుసుకోవడము, ఆ ఎట్టా నివృత్తి చేసుకోవాలో ఆ జ్ఞానాన్ని పొందినటువంటి ఆ మునులు ఉన్నారే, అటువంటి వాళ్ళు మాత్రమే పరమసిద్ధిని చేరగలుగుతారు. మునులు అంటే మననశీలురు అని అర్థము. ఇప్పుడు పరమసిద్ధిని చేరతారంటే పరమసిద్ధి అంటే అదేదో మరి వేరే ఒక ముట్టాయి పట్లం కాదు. పరమసిద్ధి అన్నా, మోక్షం అన్నా, బ్రహ్మప్రాప్తి అన్నా, కైవల్యం అన్నా అన్నీ కూడాను ఒకటే అర్థం, మోక్షం అని అర్థం అనమాట. వారు పొందేటువంటి పరమసిద్ధి చచ్చిన తర్వాత వచ్చేది కాదు, వాళ్ళకి ఈ లోకంలో జీవించి ఉండగానే వస్తుంది అని ఈ ఒకటో శ్లోకంలో చెప్పి మనకి ముగిస్తున్నారు కృష్ణ పరమాత్మ. రేపటి ఎపిసోడ్లో రెండవ శ్లోకంలోతో మనం మీ ముందుంటాను. అంతవరకు సెలవు.